ఎర్రగొండపాలెం నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకుల ఆత్మీయ కలయిక సమావేశం మార్కాపురం పట్టణంలోని సెవెన్ హిల్స్ ఫంక్షన్ హాల్ నందు శనివారం ఎర్రగొండపాలెం సమన్వయకర్త తాటిపర్తి చంద్రశేఖర్ అధ్యక్షతన నిర్వహించారు.
సెవెన్ హిల్స్ ప్రాంగణమంతా ఎర్రగొండపాలెంలోని వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకుల కార్యకర్తలతో ప్రాంగణమంతా జనసందోహంతో ఏర్పడింది. కార్యక్రమానికి సంబంధించి తాటిపర్తి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఏ ఒక్కరిని వదలను, ప్రతి వ్యక్తిని కలుపుకుంటూ ముందుకు వెళ్తానని తెలుపుతూ మనందరం జగనన్నకు సైనికులం అని అన్నారు. ఈ ఆత్మీయ కలయిక కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పెద్దారవీడు, దోర్నాల, ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం మండలాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, సచివాలయ కన్వీనర్స్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎర్రగొండపాలెం అన్న, ఎర్రగొండపాలెం హెడ్ క్వార్టర్.
వెంటనే ఉండి వెన్నుదట్టి మీరందరూ నాతో పాటుగా కదిలి ఆ ఎర్రగొండపాలెం ప్రాంతంలో నేను అడుగుపెట్టడానికి, నియోజకవర్గానికి వచ్చేటప్పుడు స్వాగతం పలకడానికి మనందరం కలిసి మరొక మారు ఇది బ్రహ్మతోటి ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని గెలిచి జగన్.
కలిసిన ఎర్రగొండపాలెం నాయకులు దయచేసి కుర్చీలో కూర్చోవాలన్నా. నెక్స్ట్ పెద్దదోర్నాల మండలం. ఇంకా పెద్ద
గారు నమ్మారు. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను, మీ అందరినీ కలుసుకుంటాను. మీ అందరి చల్లని దీవెనలు, మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క భావజాలం, మీ యొక్క సమస్యలు అన్నీ కూడా అందరం కలిసి మరి పరిష్కరించుకుందాం. నేను ఒక సేవకుడిగా, జగనన్న పంపినటువంటి ఒక సైనికుడిగా మీ ముందు వచ్చారని చెప్పి కూడా సవినయంగా మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి మీ చల్లని దీవెనల కోసం, మీ యొక్క ఆశీర్వాదం కోసం రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి అని చెప్పి కూడా దానికోసం అందరం కలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్.
భారతదేశ ఎన్నికల కమిషన్కి చాలా వివరంగా తెలుగుదేశం పార్టీ ఎలా దొంగ ఓట్లను నమోదు చేస్తుంది, ఎలా గత chandrababu naidu గారు సీఎంగా ఉండగా.